అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి 2 శుభవార్తలు రేపటి నుంచి అమలు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. పెన్షనర్స్కి శుభవార్త అని చెప్పి మెయిన్ టైటిల్లో చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి 2 శుభవార్తలు రావడం జరిగింది. సో ముఖ్యంగా మొదటిది చూసినట్లయితే ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, గ్రాట్యుటీ పెంపునకు సంబంధించి అదేవిధంగా పెన్షన్ పెంపునకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా 2025 ఈ సంవత్సరం నుంచి కూడా మనకి ఆర్థిక ప్రయోజనాల విషయంలో మనకి పెంచే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, పదవీ విరమణ చేసే ఉద్యోగులు కూడా నోషనల్ ఇంక్రిమెంట్కు అర్హులని చెప్పి స్పష్టం చేసింది. సో ముఖ్యంగా ఈ సంవత్సరం నుంచి నోషనల్ ఇంక్రిమెంట్ కూడా మనకి చెల్లించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షన్కి సంబంధించి అదేవిధంగా ఇతర ప్రయోజనాలను కూడా మనకి పరిగణలోకి అయితే తీసుకోవడమే జరిగింది. ఇది ఉద్యోగి యొక్క చివరి వేతనాన్ని లెక్కించడంలో సహాయపడుతుందని చెప్పి సమాచారం చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా పదవీ విరమణ చేసిన, పదవీ విరమణ పొందే యొక్క పెన్షనర్స్ అందరికీ కూడా మనకి ప్రభుత్వం అయితే ఈ సంవత్సరంలో తీపి కబురు అయితే అందించింది. ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగి జూన్ 30న పదవీ విరమణ చేస్తే మనకి అధిక ప్రయోజనాలు అని చెప్పి, అదేవిధంగా ట్రెజరీ శాఖకి కొత్త అధ్యక్షుడు ఎన్నికవడం జరిగింది. పెన్షన్ సమస్యలు తొలగించబడతాయి. Thanks for watching.